ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నలభై రెండవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఇక్ష్వాకు యొక్క సంతతిని వర్ణించుకుంటున్నప్పుడు క్రితం రోజున ఇక్ష్వాకు యొక్క రాజు ఏ విధంగా విష్ణు సాయుధ్యాన్ని పొందాడో తెలుసుకున్నాం. మరలా ఆ ఇక్ష్వాకు యొక్క రాజు యొక్క సంతతి గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. ఇక్ష్వాకు యొక్క కుమారుడు వికుక్షి, అతడు తన తండ్రి మోక్షం పొందిన తర్వాత మహర్షుల చేత పట్టాభిషేకం చేయబడి ధర్మంగా రాజ్యాన్ని పాలిస్తూ విమానంలో శేషశయ్యపై పరుండున్నటువంటి భగవంతుడిని పూజించి యాగముల చేత దేవతలను తృప్తిపరిచి తన కుమారుడైనటువంటి సుబాహు అనేటువంటి వాడిని పిలిచి రాజం చేసి అతను కూడా స్వర్గస్థుడయ్యాడు. తేజస్శాలి అయినటువంటి ఆ సుబాహుని యొక్క పుత్రుడు ఉద్యోతుడు, అతడు సప్తద్వీపములతో కూడినటువంటి అనగా ఏడు ద్వీపములతో కూడినటువంటి ఈ భూమిని ధర్మబద్ధంగా పాలిస్తూ తన యొక్క తాతగారి వలె నారాయణునిపై గొప్ప భక్తిని కలిగి గొప్ప దక్షిణలు కలిగినటువంటి యజ్ఞములతో కోరికలు లేనటువంటి మనస్సులతో పూజించి నిరంజనుడు, నిర్వికల్పుడు, పరంజ్యోతి, అమృతుడు, నాశరహితుడు, పరమాత్మ అయినటువంటి ఆ శ్రీహరిని మిక్కిలి ఆరాధించి ఈ యొక్క ఉద్యోతుడు కూడా స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ ఉద్యోతుడికి యవనాశ్వుడు అనేటువంటి వాడి పుత్రుడు కలిగాడు. వీనికి మాంధాత పుత్రుడు. ఆ మాంధాత యొక్క అతని పట్టాభిషిక్తుడై సహజంగానే విష్ణు భక్తుడిగా ఉండేటువంటి వాడు. శేషసాయి అయినటువంటి ఆ అచ్యుతుణ్ణి భక్తితో సేవిస్తూ ఆరాధిస్తూ అనేక విధములైనటువంటి యజ్ఞయాగాదులు ఈ మాంధాత చక్రవర్తి చేశాడు. ఏడు ద్వీపములతో కూడినటువంటి భూమిని పాలించి ఈ మాంధాత చక్రవర్తి కూడా స్వర్గాన్ని పొందాడు. అలా మాంధాతను గురించి ఇప్పటికీ కూడా మనందరం కూడా గానం చేస్తూ ఉంటాం. సూర్యుడు ఉదయించిన చోటు నుండి అస్తమించేటువంటి చోటు వరకు కూడా యువనాశ్వపుత్రుడైనటువంటి మాంధాతయే ఉన్నాడు మహారాజు. అలా మాంధాత యొక్క పుత్రుడు పురుకుత్సుడు. ఈతుడు యాగముల యొక్క దానాల చేత బ్రాహ్మణులను దేవతలను కూడా సంతోషపెట్టాడు. పురుకుత్సుడికి దృషుడు కలిగాడు, ఇతనికి మళ్ళా అభిశంసుడు కలిగాడు, వీరికి దారుణుడు అనేటువంటి వాడు కలిగాడు. ఆ దారుని యొక్క పుత్రుడే సగరుడు. ఈ సగరునికి హర్యశ్వుడు, మళ్ళా అతనికి హరీతుడు కలిగాడు, మళ్ళా వారికి రోహితాశ్వుడు కలిగాడు. ఆ రోహితాశ్వుడికి అంశుమంతుడు కలిగాడు. అతనికి కలిగిన పుత్రుడే భగీరథుడు. ఈ భగీరథుడు గురించి మనకు కూడా కొంత వింటూ ఉంటాం. ఆ భగీరథుడు గొప్ప తపస్సు చేసి సమస్త పాపములను కూడా నాశనం చేసేటువంటిది, నాలుగు విధములైనటువంటి పురుషార్థమును ఇచ్చేటువంటిది అయినటువంటి గంగానదిని స్వర్గం నుండి భూలోకానికి తీసుకువచ్చాడు. చక్క మహామహిమోపేతమైన గంగాదేవిని భూమికి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ భగీరథుడికే దక్కింది. అంత పుణ్యం చేశాడు, అంత తపస్సు చేశాడు. కపిల మహర్షి చేత కాల్చివేయబడి ఎముకలు బూడిద మాత్రంగా మిగిలినటువంటి ఆ సగర పుత్రులను గంగాజలం యొక్క స్పర్శ చేత ఇతర స్వర్గానికి పంపించాడు అని ఇతిహాసం ఉన్నది. మరలా ఈ యొక్క భగీరథుడి యొక్క పుత్రుడే సౌదాసుడు. ఈతనికి సత్రసవుడు, వీరికి అనరణ్యుడు, ఆ అనరణ్యునికి దీర్ఘబాహువు అనేటువంటి వారు కలిగారు. ఆ దీర్ఘబాహు యొక్క కలిగిన పుత్రుడే అజుడు అంటారు. ఈ అజుడు యొక్క కుమారుడు దశరథుడు అని మనం వింటూ ఉంటాం. రామచంద్రమూర్తి సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణ సమయంలో అజమహారాజు గురించి ప్రవర చెప్పుతాం. అంచేత అజమహారాజు యొక్క కుమారుడు దశరథ మహారాజు, ఆ దశరథుడి యొక్క కుమారుడు రామచంద్రమూర్తి. అలా దీనికి దశరథుడు జన్మించాడు. ఇతని ఇంత రావణ సంహారం కోసం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రామచంద్రమూర్తిగా అవతరించాడు. ఇటువంటి వంశాన్ని ఎన్నుకున్నాడో ఆ శ్రీహరి చూడండి. రావణ సంహారం కోసం ఇక్ష్వాకు వంశాన్ని ఎన్నుకోవడానికి ఎంత క్రమం ఉన్నది, ఎంతమంది పుణ్యాత్ములు ఆ వంశంలో జన్మించారు అనే మనం విచారించాలి. అందుకనే వంశము ఏడు తరములు ఇటు ఏడు తరములు అటు చూసేటువంటి వారు. ఒక మహానుభావుడు ఉద్భవించాలి అంటే పూర్వ తరములన్నీ కూడా పరిగణనలోకి తీసుకుంటాం. అందుకనే కళ్యాణం మంగళప్రదం ఏ జీవికైనా కూడా. పూర్వతరములు బాగుంటే రాబోయేటువంటి తరములు ఆగామ తరములు కూడా బాగుంటాయి. పూర్వతరములు బాగలేదా ఆగామ తరములు కూడా మనం చూసుకోక్కర్లేదు. ఇంకా అటువంటి వంశములో జన్మించారు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తి. మరి అతనెవరు? తండ్రి మాటను బట్టి భార్యా సోదరులతో కలిసి దండకారణ్యానికి వెళ్ళాడు. అతను కూడా ఇక్ష్వాకు మహారాజులాగానే తపస్సు చేశాడు. అడవిలో రావణుడు రాముని యొక్క భార్యను అపహరించగా సోదరునితో దుఃఖపడుతూ అనేక వానర సేన కలిగినటువంటి సుగ్రీవుడి యొక్క సహాయం చేత మహాసముద్రంలో సేతువును నిర్మించాడు. వారితో లంకకి వెళ్ళి దేవతలను బాధించేటువంటి రావణాసురుని బంధువులతో పాటుగా చంపి సీతామహాసాధ్విని తీసుకుని మళ్ళీ అయోధ్యాపురం చేరి భరతుని చేత పట్టాభిషిక్తుడై విభీషణునికి లంకారాజ్యాన్ని విష్ణు ప్రతిమతో కూడిన విమానాన్ని ఇచ్చి పంపించాడు. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంత్వని నేటికి కూడా అయోధ్య నగరంలో మరలా అనేకమైనటువంటి క్షేత్రములలో, ఈ భూమండలం మీద భద్రగిరి క్షేత్రంలో అనేక ప్రాంతములలో కూడా రామచంద్రమూర్తి యొక్క సీతారాముల యొక్క కళ్యాణం జరుగుతుంది. మంగళప్రదమైనటువంటి ప్రతి శుభలాకలో కూడా ఈ యొక్క చక్కటి శ్లోకాన్ని మనం ప్రచురిస్తూ ఉంటాం. జానక్యా కమలామలాంజలి పిడీయ పద్మరాగాయతాః యస్తానాకమస్తకే వలసత్వంద ప్రసూనాయితాః సస్తా శ్యామల కాయకాంతకలితాయాంద్రలీలాయితాః ముక్తాస్తా సుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః అని ఇప్పటికీ కూడా. ఎందుకంటే రామచంద్ర సీతారాముల యొక్క కళ్యాణంలో ఇంత ప్రబల చెప్పబడుతుంది. అందుచేత అటువంటి మనం రోజు కనుక పారాయణ చేసుకున్నా తలుచుకున్నా దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం అన్నాడు వాల్మీకి రచించినటువంటి రామాయణంలో. ఎక్కడైతే రామాయణం పూజించబడుతుందో అక్కడ దేవతలందరూ కూడా శాశ్వతంగా స్థిరంగా ఉంటారు. అక్కడ కుటుంబ వృద్ధి కలుగుతుంది, ధనధాన్య వృద్ధి కలుగుతుంది అని చెప్పబడింది. ఇప్పటికి కూడా మనం సుందరకాండ పారాయణం చేస్తూ ఉంటాం సర్వకార్యసిద్ధి కోసం. అటువంటి పారాయణంతో ఉన్నటువంటి రామాయణం ఇప్పటికీ కూడా మనం ఎలా నివసించాలి అని రామాయణం చూసి నేర్చుకోవాలి. ఎలా ఉండకూడదు అనేటువంటి భాగవతం మహాభారతం తెలియజేస్తుంది.
ఎలా అనుసరించాలి అని భగవద్గీత తెలిపింది. అంచేత మన భారత ఖండంలో ఈ కర్మభూమి, పుణ్యభూమి, ఈ యొక్క ధర్మభూమిలో మనకి రామాయణ మహాభారతములు, భగవద్గీత పరమ పవిత్రమైనటువంటి బహోత్కృష్టమైనటువంటి గ్రంథాలు మనకి లభించాయి. వాటిని కనీసం ఏ రోజునైనా ఒక్క రోజైనా ఒక్క శ్లోకమైనా పారాయణం చేద్దాం అందరం. ఇటువంటి కథల ద్వారా మనం నరసింహస్వామి వారికి పురాణంలో ఏ విధంగా తెలిపారని తెలుసుకుంటూ తిరిగి మనం పురాణంలో ప్రవేశిద్దాం. అలా ఆ రాము రాముల వారు అలా రాక్షసుడి యొక్క పట్టణ లంకలో నివసించడానికి ఇష్టపడక విభీషణుడు స్థాపించినటువంటి వనంలో ఉండిపోయారు. అలా అక్కడ మహా సర్పశయనం మీద భగవంతుడు శయనించి ఉన్నాడు. ఆ విభీషణుడు కూడా విమానాన్ని తీసుకుని వెళ్ళలేక భగవంతుని యొక్క మాట బట్టి తన పట్టణానికి వెళ్ళిపోయాడు. అలా ఆ విభీషణునికి ఆ అయోధ్య చేరి భరతం చేత పట్టాభిషిక్తుడై విభీషణుడికి లంకారాజ్యాన్ని విష్ణు ప్రభుత్వ ప్రతిమతో కూడినటువంటి విమానాన్ని కూడా ఇచ్చి పంపించాడు రామచంద్రమూర్తి. అలా విమానం పరమేశ్వరుడు విభీషణుడు తీసుకుని వెడుతున్నప్పటికీ కూడా ఆ రాక్షస పట్టణమైనటువంటి లంకలో నివసించడానికి విభీషణుడు ఇష్టపడలా. అలా ఇష్టపడక విభీషణుడు స్థాపించిన వనమందు ఉండిపోయాడు. అక్కడ మహాసర్పశయనం మీద భగవంతుడు శయనించి ఉన్నాడు. ఆ విభీషణుడు కూడా విమానాన్ని తీసుకుని వెళ్ళలేక భగవంతుడి యొక్క మాట బట్టి తన పట్టణానికి వెళ్ళిపోయాడు. అంతే. నారాయణుడు ఉన్నందున ఆ స్థలం గొప్ప విష్ణు క్షేత్రమైంది. అదే ఇప్పుడు శ్రీరంగ క్షేత్రము అనేటువంటి పేరుతో ప్రసిద్ధమై ఉన్నది అని పెద్దలు చెబుతారు. శ్రీరంగే పత్ని శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లి తులసీ కాననోద్ధవాం ఆండాల్ మహాలక్ష్మీం తిరుప్పావై వ్రత కామిత కళ్యాణ కల్పవల్లి నందనందన సుందరి గోదారంగనాయకి వధూవరాభ్యాం వరదా భవంతు అని చక్కటి శ్లోకం అమ్మవారి దైవలు రచించడం జరిగింది. ఈ శ్లోకం ఆ అండాల తల్లి యొక్క కళ్యాణం తిరుప్పావై వ్రతాన్ని ఆచరించినటువంటి ఆ అండాల తల్లి ఆ గోదాదేవి యొక్క కళ్యాణం మకర సంక్రమణ కామనంలో కాలంలో జరుగుతుంది. అంగరంగ వైభవమైనటువంటి విష్ణు క్షేత్రమైనటువంటి ఆ శ్రీరంగ క్షేత్రం అనేటువంటి పేరుగా ప్రసిద్ధి పొందింది అని ఈ యొక్క మహామహిమోపేతమైనటువంటి విష్ణుమూర్తి సదా నివసించేటువంటి క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది చక్కటి క్షేత్రం శ్రీరంగ క్షేత్రం అని చెప్పబడింది ఈ నృసింహ పురాణంలో. అలా రాముడికి లవుడు, లవుడికి పద్ముడు, ఆ పద్ముడికి ఋతుపర్ణుడు, అతనికి అస్త్రపాణి, ఆ అస్త్రపాణికి శుద్ధోదనుడు కలిగారు. మరలా వీరికి బుధుడు పుట్టాడు. బుధునితో సూర్యవంశం పూర్తి అయింది. అంతేకాదు, ఇలా ప్రధానులైనటువంటి సూర్యవంశరాజు యొక్క పేర్లను నీకు చెప్పాను అని సూతుల వారు చెబుతూ, వీరందరూ కూడా ధర్మబద్ధంగా రాజ్యపాలన చేశారయ్యా. యజ్ఞాల చేత దేవతలను పోషించి సంతోషపెట్టినటువంటి వాళ్ళు అయ్యారు. అంచేత యజ్ఞా కళ్యాణ హేతవ అంటారు పెద్దలు. యజ్ఞమంటే మహాకళ్యాణం. దైవం మంత్రాధీనం తన్మంత్రం బ్రాహ్మణాధీనం. దేవతకు ఆహారం ఏమిటి అంటే యజ్ఞం, యజ్ఞముల్లో సమర్పించేటువంటి హవిష్యులు. అందుచేత మనందరం కూడా కలియుగంలో భగవంతుని ఆరాధించాలి, యజ్ఞయాగాదుల యొక్క సాధన చేసుకోవాలి. అది దేవతకు హవిష్యుల ద్వారా మనం వెళ్ళినట్లయితే దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, ఆ దేవతలకు అనుగ్రహం కలుగుతుంది అని తెలియజేస్తూ మహామహిమోపేతమైనటువంటి ఈ యొక్క కథ, ఆ రామచంద్రమూర్తి జన్మించినటువంటి ఇక్ష్వాకు యొక్క సంతతి ఆ వర్ణన అంతా కూడా క్రమంగా చెప్పబడింది అని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకున్నాం. ఇటువంటి మంగళప్రదమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు జన్మించినటువంటి ఆ యొక్క వంశానుక్రమణిక చదివినా పారాయణ చేసినా మనం విన్నా కూడా ఎంతో కార్యసిద్ధి, మనశ్శుద్ధి, భావశుద్ధి, సంకల్పశుద్ధి కలిగి మనం కూడా ఆ నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందగలగడానికి ఇది నృసింహ పురాణం ద్వారా మనం దృశ్యం తెలియజేస్తూ స్వామివారికి అనుగ్రహం చేసి ఈరోజు స్వస్తి చెప్పుకుంటున్నాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే రామనామ వరాననే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.